నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణ కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీజేపీ నేత, జాతీయ బీసీ కమిషన్ మాజీ మెంబర్ తల్లోజు ఆచారి మాట్లాడుతూ, ఇప్పటికే జిల్లాల పునర్విభజన చేపట్టేందుకు కసరత్తు చేస్తుండగా కల్వకుర్తి పట్టణాన్ని జిల్లాగా ఏర్పాటు చేయడానికి అన్ని అర్హతలు కలిగి ఉన్నాయని, ఈ నియోజకవర్గానికి చెందిన జైపాల్ రెడ్డి తెలంగాణ ఏర్పాటులో ఎంతో కృషి చేశారని, జైపాల్ రెడ్డికి గుర్తుగా ఆయన పేరుతో ఈ జిల్లాను ఏర్పాటు చేయాలన్నారు. ఈ నెల జనవరి 16 నాడు జైపాల్ రెడ్డి జయంతి సందర్భంగా కల్వకుర్తిని జిల్లాగా ప్రకటించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. కల్వకుర్తిని జిల్లాగా ఏర్పాటు చేయడానికి బీజేపీ తమ పూర్తి మద్దతును తెలుపుతుందని, ప్రభుత్వం కల్వకుర్తిని జిల్లాగా ప్రకటిస్తే ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించి వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కల్వకుర్తి, ఆమన్గల్ మున్సిపల్ పట్టణాల్లోని ఎన్నికల్లో పోటీ నుంచి విరమించుకుంటుందని, లేదంటే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఏ ఉద్యమానికైనా పూనుకుంటుందని ఆచారి తెలిపారు.
మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచవ్యాప్తంగా ఈ సనాతన భారత హైందవ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. ఆయన జన్మదినాన ఈరోజు వారికి నివాళులర్పించి, కల్వకుర్తి నియోజకవర్గము, కల్వకుర్తి యొక్క విశిష్టత, కల్వకుర్తి యొక్క పూర్వ వైభవం, కల్వకుర్తిని అగ్రగామిగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన పూర్తి నమ్మకము, విశ్వాసంతో కల్వకుర్తి ప్రజలు మొన్న జరిగిన ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ పార్టీ ఎంపీకి ఈ ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మర్చిపోకూడదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ని దీన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. మేము ఇలా జనవరి 16 జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మీరు మాకు జిల్లాని ప్రకటింపజేసి వారి పేరు పెడతారా, మహేంద్రనాథ్ పేరు పెడతారా, మీ ఇష్టం. జిల్లాని ప్రకటిస్తే భారతీయ జనతా పార్టీ రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలల్లా సంపూర్ణంగా మేమందరం కూడా పోటీ చేయకుండా నువ్వు ఏ అభ్యర్థులకు ఇస్తే ఇచ్చుకో, మేము మనస్ఫూర్తిగా మా ప్రాంతం అభివృద్ధి చెందాలని మేము పోటీ చేయాలి, మేమేదో లడాయి చేయాలి, మేమేదో చేయాలని కాదు. ఎవరము అల్టిమేట్గా ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపిస్తే వాళ్ళు చేయాల్సింది అభివృద్ధి.
ఇలా మేము రేవంత్ రెడ్డి గారికి ఇలా మేము ఓపెన్గా భారతీయ జనతా పార్టీ మొత్తం స్థానాలలో మేము పోటీ చేయం. సంపూర్ణంగా ఈ తాలూకాని జిల్లాగా చేసినందుకు మేము విత్డ్రా చేసుకోనికే మేము సిద్ధంగా. రెండవది, ఇదే కాదు, అమన్గల్ మున్సిపాలిటీ కూడా, దీంతో పాటు అమన్గల్ మున్సిపాలిటీ కూడా మేమేం పోటీ చేయం. మాకు అక్కడ ఒక ఆర్డీఓ సెంటర్, మాకు అక్కడ ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్కు మేము మహేశ్వరం పోవాల్సి వస్తుంది. మాకు ఒక ఆర్టీఓ ఆఫీస్కు మేము షాద్నగర్ పోవాల్సి వస్తుంది. ఏంది విచిత్రం? ఒక్కొక్క పనికి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ప్రాంతాలకు పోవాల్సి వస్తుంది. మాకు ఒక ఆర్టీఓ ఆఫీసు, ఒక ఆర్డీఓ ఆఫీసు, ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసు, మూడు ఇస్తే మేము కంప్లీట్గా అమన్గల్ మున్సిపాలిటీ కూడా. చాలామంది అనుకోవచ్చు, ఏ ఈడంటే ఏం గెలవరు కాబట్టి అట్లా చెప్తుర్రు ఇట్లా అని. మేము పోయినసారి మూడు గెలిచినాం. మొన్న మేము 7-8 స్థానాలలో సెకండ్ ప్లేస్లో ఉన్నాం ఈడ.
ప్రకటించకుంటే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని కల్వకుర్తి ఆమన్గల్ ప్రజలకు పిలుపునిస్తాము. ప్రకటించకుంటే అన్ని రాజకీయ పక్షాలు కలిసి ఉద్యమం చేసి సాధించనీకే మేము పోరాటం స్టార్ట్ ఇక.